ఈ ఉదయకాలం అందరికీ వందనాలండి. దేవుని వాక్యం చిన్న మాట చదువుకుని ప్రార్థనలోకి వెళ్దాము. ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురావస్థను చూచి సహింపలేకపోయెను. ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. సర్వోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. అబ్రహాము దేవా, యాకోబు దేవా, ఇస్సాకు దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. నా దేవుడైన దేవా, నీకే స్తోత్రం నాయన. నాకు చాలిన దేవుడవు, నీకే స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, నీకే వందనాలు. ఇదిగోనైనా ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థించుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. దయా కనికరములు కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ఎక్కడెక్కడైతే ప్రార్థనలు జరుగుతున్నాయో తండ్రి, ఏ కుటుంబంలో అయితే ప్రార్థన చేస్తున్నారో నాయన, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దీవించి ఆశీర్వదించండి నాయన. వేకువజామున లేచి తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించే ప్రతి ఒక్క ఆత్మను నాయన వర్ధిల్లింపచేయండి తండ్రి. దేవా, ఈ ఉదయకాలంలో నాయన మీ సన్నిధిలో ప్రార్థించుకోవడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు నాయన. అల్పురాల్ని, దీనురాల్ని తండ్రి, ఎందుకు పనికిరాని దాన్ని దేవా, నేను ఎందుకు పనికిరాని దాన్ని అయ్యా, కానీ నన్ను దీవించి తండ్రి ఇదిగోనైనా మరి యొక్క దినము చూడడానికి సహాయం చేశారు ప్రభువా. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మీ శక్తిగల నామమునకై స్తోత్రములు, స్తోత్రములు నాయన. గడిచిన వారమంతయు మమ్మల్ని కాచిన దేవా కృతజ్ఞతలు ప్రభువా. ప్రభువా, మా హృదయంలో ఉన్న చెడు ఆలోచనలు తండ్రి, ఈర్ష్య, అసూయ, ద్వేషం, అనుమానం, అపకారం చేయాలనే ఆలోచనలు అన్నిటిని తొలగించండి తండ్రి. మంచిగా బ్రతకాలని ఆశ ఉన్న బలహీనతతోటి తండ్రి, బలహీనులం కదా ప్రభువా, మేము ఎంతో బలహీనతతోటి బలహీనతకు లోనైపోతున్నాం ప్రభువా.
మమ్మల్ని ఆత్మీయంగా బలపరిచి దుర్నీతి నుండి మమ్మల్ని విడిపించండి ప్రభు. ఎంతమంది అయితే తండ్రి ఆత్మలో పడిపోతూ మళ్ళీ తిరిగి లేస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరికి సహాయం చేయండి నాయన. తండ్రి, మమ్మల్ని విడిపించి మీ సన్నిధిలో నిలబెట్టుకునండి ప్రభు. పేతురుని నిలబెట్టినట్టు నిలబెట్టుకునండి ప్రభు. అయ్యా, మేము చేసిన ప్రతి పాపమును బట్టి పశ్చాత్తాపడుతున్నాం ప్రభు. దేవా, మేము మమ్మల్ని క్షమించి మా కోసం కార్చిన మీ రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధి చేయండి ప్రభు. ఇక నుండి పాపంలో పడకుండా మీ పరిశుద్ధాత్మ సహాయంతో సన్మార్గంలో మమ్మల్ని నడిపించండి ప్రభు. ప్రభు, ఈరోజు ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరితోటి ఏ అసమాధానం లేకుండానైనా అందరితో సమాధానం కలిగి నడుచుకునేలా సహాయం చేయండి తండ్రి. నాయన ప్రభు, ఈరోజు నుండి హృదయ శుద్ధి కలిగి మీ సహవాసంలో సంతోషముగా సాగిపోయే భాగ్యాన్ని మాకు అందించండి దేవా. అయ్యా, ప్రేమ, క్షమాపణ వంటి మీ స్వభావంతో మా హృదయాన్ని నింపండి తండ్రి. అయ్యా, నిజమే తండ్రి, నీలా మారడానికి సహాయం దయచేయండి నాయన. అయ్యా, అపవిత్రతలో పడకుండా అనుదినము మమ్మల్ని తప్పించమని అడుగుతూ అద్వితీయుడైన మిమ్మల్ని స్తుతిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.